ధర్మవరం ఎర్రగుంట సమీపంలో ఉన్న వైఎస్ఆర్ జంక్షన్ నుండి బీసీ గర్జన సభకు భారీ ర్యాలీతో కదనం తొక్కిన ధర్మవరం బీసీ యువకులు, నాయకులు. ధర్మవరంలో సభ బీసీల ఆశాజ్యోతి, ఆడబిడ్డ, తొలిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా ఎన్నికైన సంకరపు జయశ్రీ గారు ఈ సభలో పాల్గొనడం జరిగింది.
వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలు అందరికీ స్వాగతం, సుస్వాగతం, నా హృదయపూర్వక నమస్కారం. ఈ సభకు చేసిన నా తోటి సోదరులు సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం, నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా నా సోదరుల్ని సోదరీమణుల్ని తప్పక అభినందించాలా. ఎందుకంటే బీసీల సభ అనగానే విరివిగా వచ్చి ఈ సభను జయప్రదం చేసేదానికి హాజరైన నా సోదరులకి సోదరులకు ఇంకొకసారి సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము అందరూ చెప్పారు, అన్ని విషయాలు చెప్పారు, నేను కూడా ఎక్కువ విసిగించకుండా నాలుగు విషయాలు చెప్తాను. ముఖ్యంగా మనము ధర్మారము బీసీల అడ్డా, ధర్మారం గడ్డ బీసీల అడ్డా అనేది వంద శాతం నిజమండి, వంద శాతం నిజము. మనము గత నలభై సంవత్సరాలుగా వేరే వేరే కారణాల వల్ల ఎప్పుడో అరవై ఏడు తర్వాత ఇప్పుడు మళ్ళీ సత్యకుమారి ద్వారా బీసీ మార్గాన్ని మనం వేస్తున్నాము. ఆ బీసీ మార్గం కోసము ఎంతో దీక్షతో ఇక్కడ ఉన్న జనము, ధర్మారంలో ఉన్న మిగతా బీసీలందరూ ఎంతో దీక్షగా కష్టపడి పనిచేసి ఆ రోజుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్న ఆయన గెలుపుకు పోరాడినందుకు ఒక్కసారి సభాముఖంగా మీ అందరికీ ఇంకొకసారి మనము మన
మన ధర్మవరం యొక్క ఐక్యత చాలా గట్టిగా ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్నట్టుగా ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని పంపిస్తూ ఈరోజు మన ధర్మవరం ప్రజలైతేనేముంది, జిల్లా ప్రజలైతేనేముంది, రాష్ట్ర ప్రజలైతేనేముంది, మన రాష్ట్రం నుంచి కాకుండా పక్కన తెలుగు రాష్ట్రం నుంచి తెలంగాణ నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడానికి ప్రతి ఒక్కరూ చాలా చక్కగా కృషి చేశారు. ఈ సందర్భంగా అంటే జయశేఖర్ గారు ధర్మవరం వస్తుంది కాబట్టి మా ధర్మవరం తరఫున మీరందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం.
వచ్చింది సెకండ్ ఇచ్చినప్పుడు వచ్చింది.